మీలో ఎంతమందికి రోజా పువ్వులంటే ఇష్టం? నాకు మాత్రం ఈ తోటలోకి వచ్చే వరకు అన్ని పువ్వులంటే సమానంగా ఇష్టమే అని అనిపించింది. కానీ ఒక్కసారి ఇక్కడికి రాగానే ఆహా, నాకు రోజా పువ్వులంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పాలనిపించింది. చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఇలాంటి పూల తోట ఎప్పుడు వేసుకుంటానో, ఆ పువ్వులు కోసి ఎప్పుడు మాల చేసి దేవుడికి వేస్తానో, ఆహా ఆ ఆలోచనే ఎంత అందంగా ఉందో. ఈ మొగ్గలు చూసారా, అసలు వీటిని చూస్తుంటేనే కొరుక్కు తినేయాలి అనిపిస్తుంది కదా, లేదంటే కోసి తల్లో అయినా పెట్టుకోవాలి అనిపిస్తుంది. అయితే ఇంతలాగా పువ్వులు రావడానికి కారణం ఏంటంటే పక్కన ఒక కెమికల్ డబ్బాలు చాలా ఉన్నాయి. సో అవన్నీ వేస్తారంట. అలా వేయకపోతే మరి రావు కదా. రెండోది ఏంటంటే నీళ్లు చాలా తక్కువ పెడతారంట. సో రోజాకి ఎలాగో తక్కువ నీళ్లు ఉండాలి అని మనందరికీ తెలిసిందే. ఆ కెమికల్ ఆ రోజు నేను అడగలేదు, అంటే మనకెందుకులే అని. ఇంతకీ ఈ తోట ఎక్కడుంది అని అంటే మనం మహేశ్వరం నుంచి పులిమామిడి వెళ్ళే ఆ రోడ్లో ఉంటుంది. ఇక మా ఆయన చూడండి, ఒక కొమ్మ ఇంచుకొస్తే బాగుంటది అని ఆలోచిస్తున్నట్లున్నాడు. మామూలుగా అయితే వాళ్ళు లోపలికి కూడా రానివ్వరు, ఏదో మనల్ని వీడియో తీసుకోవడానికి రానిచ్చినందుకు సంతోషమే. ముందుగా హరీష్ అంట, ఆ అబ్బాయికి thanks చెప్తున్నాను. సో మీకు ఎలా అనిపించింది ఈ రోజా తోట?